ఇంకోటి చెప్తున్నా, ఈరోజు మా ఊర్లో మేము పర్మిషన్ తీసుకోం. ఏ పండగ వచ్చినా it's a duty to దాన్ని నెరవేర్చాల్సింది పోలీస్. పెద్ద పర్మిషన్ అంటే మీరు వద్దంటే మేము కూర్చోవాలి ఇంట్లో. You are there to safeguard the public. మా ఊర్లో ఒక ఇంటిమేషన్ వస్తుంది మీకు, అంతే. మా ఊర్లో పండగ చేసుకుంటామని మా పల్లె మా కాన్స్టిట్యున్సీలో, yes, it's our right to do. నువ్వు ఎవరు పర్మిషన్ ఇచ్చేదానిక? ఓన్లీ ఇంటిమేషన్ ఇస్తే సో that మీరు మీ సెక్యూరిటీ పెట్టుకోండి. అన్వాంటెడ్ పీపుల్ ఉంటే బైండ్ ఓవర్ చేసుకోండి, అంతేగాని అన్ని ఫెస్టివల్ జరుగుతాయి, అన్ని ఫెస్టివల్ జరుగుతాయి. It's our right, it's our right.